నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
హనుమాన్ స్వాములను అరెస్టులు చేయకుండా బేషరతుగా వదిలిపెట్టాలి ఎంపీ బండి సంజయ్. పల్లెల్లో ప్రకృతి వనాల పరిస్థితి అస్తవ్యస్తం, పట్టించుకునే వారు కరువు. కోవర్టు రాజకీయాలకు పాల్పడుతూ రాజకీయపప్పం గడుపుకుంటున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లిలో హనుమాన్ శోభాయాత్ర. పంచాయతీరాజ్ ఎలక్షన్లో బీసీలకు సముచిత స్థానం కల్పించాలి.
పంచాయతీరాజ్ ఎలక్షన్స్ లో బీసీలకు స్థానం కల్పించాలని బీసీ యువజన మండల అధ్యక్షుడు మద్దుల ప్రశాంత్ అన్నారు. వీణవంక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ యువజన సంఘ మండల అధ్యక్షుడు మద్దుల ప్రశాంత్ మాట్లాడుతూ రానున్న పంచాయతీరాజ్ ఎలక్షన్స్ లో బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని అన్నారు. ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబడుతున్న బీసీలను అభివృద్ధి పదంలో నడిపించేందుకు రానున్న ఎలక్షన్ ఎన్నికల్లో నామినేటెడ్ పదవుల్లో బీసీలకు సముచిత స్థానం ఇవ్వాలని ఆయన కోరారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్క పరిశీలించాలని కోరారు.
త్వరలో జరిగే పంచాయతీరాజ్ శాఖ ఎన్నికలకు బీసీ యువతకు అత్యధిక సీట్లు ఇవ్వాలని బీసీ సంఘం తరపున మేము పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాము. అలాగే బీసీలకు యువతకి అత్యధిక స్థానాన్ని కలిగి కలిగియాలి. వీణవంక మండలంలో ప్రతి గ్రామ పంచాయతీకి ప్రతి యువకుని యువకునికి యువకునికి ఛాయిస్ ఇవ్వాలని పెద్దల గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు సీతక్క గారిని కోరుకుంటున్నాము.
హనుమాన్ దీక్ష మాల వేసుకున్న స్వాములను బేషరతుగా ఎలాంటి కేసులు పెట్టకుండా వదిలేయాలని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. కరీంనగర్లో హనుమాన్ ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భంలో ఓ వ్యక్తి తల్వార్ తిప్పుతూ హనుమాన్ భక్తులను కించపరిచేలా హల్చల్ చేయడం జరిగిందని, ఆ వ్యక్తిని స్వామీజీలు అడ్డుకున్నారని, శాంతి భద్రతలను కాపాడవలసిన పోలీసులు స్వామీజీలను బూతులు తిడుతూ దురుసుగా వ్యవహరించడమే కాకుండా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్లి అరెస్ట్ చేయడం సరైంది కాదని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. స్వామీజీ మాల వేసుకున్న హనుమాన్ భక్తులు ఎవరూ కూడా పోలీసులను కించపరిచే విధంగా మాట్లాడలేదని, క్రింది స్థాయి అధికారులు చెప్పిన మాటలు విని పై స్థాయి అధికారులు నిజ నిజాలు తెలుసుకోకుండా చర్యలు తీసుకోవడం సరైంది కాదన్నారు. చట్టపరంగా అందరికీ సమన్యాయం చేసేలా అధికారులు ప్రవర్తించాలి. మాలాధారణలో ఉన్న స్వాములు బూతులు తిట్టరంటూ పోలీసులు అబద్దాలు చెప్పడం సరైన చర్య కాదన్నారు. తక్షణమే స్వామీజీలను వదిలిపెట్టాలని, లేని పక్షంలో జరిగే పరిణామాలకు పోలీసులు పూర్తి బాధ్యత వహించాలని బండి సంజయ్ హెచ్చరించారు. ఈ విషయాన్ని రాష్ట్ర డీజీపీకి ఫోన్ ద్వారా సమాచారం అందించామని, స్వామీజీలపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నట్లుగా బండి సంజయ్ పేర్కొన్నారు.
కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్షా పరులు స్వాములందరూ కూడా ఒక ర్యాలీ తీస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు దింపడము, ఏదో రకంగా వ్యవహరించడము, దీన్ని అక్కడ ఉన్నటువంటి హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము, వెంటనే పోలీసులు రావడము, వచ్చినటువంటి పోలీసులు వాళ్ళ సమయం పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి వాళ్ళ స్వామిల పట్ల దురుసుగా వ్యవహరించడము, ఇష్టానుసారంగా భాషను ఉపయోగించడము, దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు వాళ్ళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వాహనం అంత స్పీడ్గా తీసుకుపోవడము. సరే, గొడవ ఏదైనా జరిగినొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు. దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పోలీసులను తిట్టినట్టు. ఇలా స్వామీజీ మాలో ఉన్నటువంటి దీక్షాపరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు, ఇంకో తిట్టే ప్రయత్నం చేయరు. తప్పకుండా అదే ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి వస్తే నిరసన వ్యక్తం చేస్తారు, తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తలవారు బాగా దింపినాం అని చెప్పి మాట్లాడతారా? జరిగింది ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీసు అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు. గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడు మేము సహకరించినాం, పోలీసులు మేము సహకరించినాం. పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే, లాఠీలు తీయాలి, పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలే. ఇది రెండవసారి కరీంనగర్లో, ఇది రెండవసారి. గతంలో మొన్న జరిగింది, అప్పుడు సహకరించినాం, ఇప్పుడు జరిగింది. దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు చేయొద్దు. మా సహనాన్ని పిరికితనంగా భావించద్దు. ఇప్పటికీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం. మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయొద్దు. ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీసు అధికారులు, పోలీసు అధికారులను తిట్టినట్టు, స్వామీజీలు వల్గర్ భాష యూజ్ చేసినట్టు. ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు. కాబట్టి పోలీస్ అధికారులు మీరు సమర్థించుకోండి సమర్థించుకోండి మేము పోలీసు వ్యతిరేకం కాదు. మేము కూడా డిస్టెంట్ పోలీసులు మేము వివరిస్తాం. ఇవాళ పోలీసుకు వ్యతిరేకం కాదు, మేము పోలీసు వ్యవస్థకు వ్యతిరేకం కాదు. ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసు అధికారులకు వ్యతిరేకం మేము.
కాబట్టి దీన్ని వేరే రకంగా ఇష్యూ డైవర్ట్ చేసి మీరు దీన్ని ఇష్యూ పెంచే ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది వస్తుంది. నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, అరెస్ట్ చేసిన స్వామీజీలను వెంటనే వదిలిపెట్టాలి, ఎలాంటి కేసు లేకుండా వదిలిపెట్టాలి. లేకుంటే సరే మీరు లా అండ్ ఆర్డర్ మీరే అదే మీకు కరెక్ట్ అనుకుంటే లా అండ్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం, లీగల్గా మేము కూడా కొట్లాడతాం, దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇప్పుడు వెంటనే విడుదల చేయండి. ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలి. కింది స్థాయి అధికారులు చెప్పిన విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులు దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకొని అలా మీరు యాక్షన్ తీసుకోండి. కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను.
హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య కోవర్ట్ రాజకీయాలు సృష్టిస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకుడు పీసీసీ మెంబర్ పతి కృష్ణారెడ్డి ధ్వజమెత్తారు. ఆదివారం జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి ప్రణవ్ బాబు అని కొంతమంది పార్టీ పేరు చెప్పుకొని పార్టీలో చిచ్చు పెడుతున్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి పనిచేసేవారని, కావాలనే కొంతమంది తమ ఉనికి కోసం చేస్తున్నారని అన్నారు. బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ నియోజకవర్గంలో అలజడి సృష్టిస్తే సహించేది లేదన్నారు. కాంగ్రెస్ నిబంధనలు దాటి ప్రవర్తించినట్లయితే వారు ఎంత స్థాయిలో ఉన్నా శిక్ష తప్పదని హెచ్చరించారు. హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు కార్యకర్తలు అందరూ సమిష్టిగా పనిచేయడం జరుగుతుందని, ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని, ఇతర పార్టీలకు చెందిన నాయకులు సృష్టించే వివాదాల వల్ల పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని, అలాంటి వాటిని తిప్పికొట్టాలన్నారు. పనిచేసే కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఉంటుందని, అధినాయకత్వం క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలకు నామినేటర్ పదవులు ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రస్తుత నియోజకవర్గంలో ఎలాంటి మండల పదవులు, పట్టణ పదవులు ఇవ్వలేదని స్పష్టం చేశారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కోవర్ట్ రాజకీయాలను మానుకొని నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడేలా చర్యలు తీసుకోవాలని హితవు పలికారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సుంకరి రమేష్, పోనగంటి మల్లయ్య, దేశిని కోటి, పూదరి రేణుకా శివ, సతీష్ రెడ్డి, సజ్జు పరశురాములు, దీక్షిత్ రవి, అశోక్తో పాటు కౌన్సిలర్లు మేడిపల్లి రవీందర్, బొంగోని వీరన్న, కూతాడి రాజయ్య, పిట్ల కళావతి, మోహన్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలకు ఒకసారి పార్టీ మారటం, మళ్ళీ ఈ పార్టీలోకి రావటం, ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతూ వస్తున్నారు. రాజకీయ అవసరాల కోసం, పార్లమెంట్ అవసరాల కోసం ప్రజాక్షేత్రంలో పనిచేసి ప్రజల మన్ననలు పొందినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చి వారి పనులు వాళ్ళు చేస్తూ పోతూ ఉంటే, కొంతమంది మాత్రం పార్టీ పేరు చెప్పుకొని బ్రతికి పార్టీ పేరు చెప్పుకొని అక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తులు పార్టీలో చేరి పార్టీలో చిచ్చు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద ఉద్దేశపూర్వకంగా పక్క పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి బహుమతులు తీసుకొని పక్క పార్టీలో ఉన్నటువంటి నాయకుల నుంచి ప్రేరేపింపబడి కాంగ్రెస్ పార్టీలో ఒక పథకం ప్రకారం కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ప్రణవ్ బాబు గారిని బదనాం చేయడానికి ఈ నియోజకవర్గంలో నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని, నాయకులని, క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఇచ్చారు. తన ఆదేశాల మేరకు చేసామని చెప్పారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పదవుల్ని రద్దు చేయడానికి ఈయనెవరు అని ఒక పదం ఇంకొక వ్యక్తి కూడా మాట్లాడాడు. అసలు ఆయనకు తెలియదు సిస్టమ్. ఈ నియోజకవర్గంలో బల్మూరు వెంకట ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో నేను నేను కూడా ఆస్పిరెంట్ అని చెప్పి కృష్ణారెడ్డిగా నేను ఉన్నప్పుడు కొంతమందిని మేము ప్రపోజ్ చేసాం. మేము ఒక టౌన్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ అని ఉత్తర్వులు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఉత్తర్వులు తీసుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో అప్పుడే వచ్చినటువంటి ప్రణవ్ బాబు గారికి కానీ నాయకత్వానికి కానీ ఇదంతా రిపేర్ చేసేటువంటి సమయం లేకుండే. ప్రతిసారి గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు, గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు పదే పదే ప్రణవ్ బాబు గారిని కానీ, మమ్మల్ని కానీ, ముఖ్య నాయకులను కానీ, డిసిసి అధ్యక్షులను కానీ అసలు ఈ రెండు రెండు ప్రెసిడెంట్లు ఏంది అని పదే పదే ప్రశ్నలు వేయటం, పేరుతో మేము వార్తలు రాయాలి అనేది కూడా క్వశ్చన్స్ వచ్చాయి. ఈ విషయం మేమే అనుకొని అసలు ఈ ఇద్దరిద్దరు అనేది వద్దు, ఈ నియోజకవర్గంలో ఎన్నికలు అయిపోయేంత వరకు ఏ కమిటీలు లేకుండా పనిచేయాలి, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఎలా పనిచేశారు, ఏంటి, ఎవరిని పెట్టాలి, అనేకమైనటువంటి ఈక్వేషన్స్ చూసుకొని మళ్ళీ కొత్తగా కమిటీలను వేయాలని ప్రణవ్ బాబు గారు కూడా డీసీసీని, డీసీసీ అధ్యక్షులు కూడా రాష్ట్ర అధ్యక్షుల్ని అందరినీ సంప్రదించిన తర్వాతనే ఒక పద్ధతి ప్రకారంగానే రద్దు చేయడం. ఒక వ్యక్తి అంటాడు దీనికి ఈయనకేం సంబంధం, చిన్నారెడ్డి గారు చేయాలి. చిన్నారెడ్డి గారు క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్య తీసుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్లు తీయడానికి పెట్టడానికి చిన్నారెడ్డి గారికి సంబంధం లేదు. కాంగ్రెస్లో బాగా తెలిసినట్టు, కాంగ్రెస్లో చాలా కాలం నుంచి పనిచేస్తున్నట్టు, కాంగ్రెస్ను ఈయన నడిపించినట్టు చెన్నారెడ్డి గారు చెప్తే పోతుందని చెప్పినట్టు. ఇది చెన్నారెడ్డి గారికి ఉన్న గ్రామాల్లో, మండలాల్లో ఉన్నటువంటి అధ్యక్షులకు ఏమైనా సంబంధం ఉందా? ఇది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు చేసుకునేటువంటి చర్య, డిసిసి అధ్యక్షులు చేసేటువంటి నియామకం. కాబట్టి అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి కమిటీలు లేవు. రానున్నటువంటి రోజుల్లో ఒక మంచి కమిటీని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది. పనిచేసేటువంటి కార్యకర్తలకి అన్ని అవకాశాలు దొరుకుతాయి అని చెప్పి మళ్ళొకసారి మీకు చెప్తున్నాం. Suspend is suspend, suspend is suspend.
మాట్లాడేదానికి సంబంధం లేకుండా వారు మరి మాట్లాడడం, మేమే జిల్లాలు తిరిగినాం, మేమే రేపు రేపు పార్లమెంటుకు పడే ఓట్లు కూడా మేం చేయబట్టే పడ్డాయి అనే విధంగా మాట్లాడుతున్నారు. మరి దాన్ని పూర్తిగా మరి మేమందరం కూడా ఈ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో పనిచేసే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, మన అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశానుసారం, గౌరవ మంత్రివర్గుల ఆదేశానుసారం, మన హుజురాబాద్ నియోజకవర్గ ప్రణబాబు గారి ఆదేశానుసారము మనం అందరం పనిచేస్తూ పోతూ ఉంటే తప్పకుండా మరి వారికి గౌరవం దక్కుతుంది, మరి వారికి పదవులు కూడా వస్తాయి, మరి రకరకాలుగా వాళ్ళు మరి అకామిడేట్ కావడం జరుగుతుంది. కనుక మనము ఎదుటోని మేము అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా.
వాస్తవా అవాస్తవమా మీరు చేసేదని వాళ్ళు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు, పద్ధతులు చెప్తారు. కానీ వల్గర్ లాంగ్వేజ్గా ఇష్టం వచ్చినట్టుగా ఏ నాయకత్వానైనా ఎవరినైనా కూడా అలా మాట్లాడడం చాలా తప్పు. వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తిని కించపరిచే విధంగా, తన మనసు గాయపడే విధంగా, పార్టీని కించపరిచే విధంగా, పార్టీకి నష్టమయ్యే విధంగా ఎవరు చేసినా, మేము చేసినా, మాలాంటి వాళ్ళు నేను చేసినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చేసినా కూడా తప్పకుండా నాయకత్వం చాలా సీరియస్గా ఉంది అందరిపై చర్యలు తీసుకోవడానికి. తప్పకుండా ఇక్కడ నాయకత్వం అందరికీ మరొకసారి చెప్పిందంటే, కాంగ్రెస్ పార్టీని కానీ వ్యక్తులను కానీ బహిరంగంగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, స్టేటస్ ద్వారా ఎవరు విమర్శించినా కూడా వారందరిపైన తప్పకుండా అధిష్టానానికి ఫిర్యాదులు పోతాయి, వారు తప్పకుండా వారిపై చర్యలు కూడా వస్తాయి అని తెలియజేస్తూ.
మరి మా ప్రణవన్న గారి మీద ఇష్టం ఉన్నట్టు అవాక్కులు మాకు ఎక్కడ కనపడలే. మరి ఇవాళ మేము సీనియర్ నాయకులం, సీనియర్ కార్యకర్తలు అని చెప్పి మా కార్యకర్తల మధ్యలో చిచ్చులు పెట్టడానికి ఈ చించోరుగాలు తయారైంది. మరి ఎక్కడ చూసినా కూడా ఇక్కడ నుంచి విషయాలన్నీ ఇంకో వీరికి ప-, పట్టకపోయి ఇదేదో పట్టకపోయితే మాకు స్థానాలు కల్పిస్తారు, మాకు పదవులు ఇస్తారని వాళ్ళన్నీ ఏదో అపోహలు ఉన్నారు. వాళ్ళ మాత్రం తస్మత్ జాగ్రత్త చెప్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముందుకు సిద్ధం ఎందుకు అయ్యిందంటే నిన్నటి వాళ్ళు ఇష్టానుసారంగా ఒక ఇన్ఛార్జ్ని పట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం వాళ్ళకి ఎంత అసలు ఏం జరుగుతుంది కాన్స్టిట్యున్సీలా. మరి గత ఎలక్షన్లో మరి బై ఎలక్షన్లో వీళ్ళు ఎవరికి పనిచేసిండ్రు? ఇదే బై ఎలక్షన్లో బల్మూరు వెంకట్ గారికి మరి ఇక్కడున్న కార్యకర్తలే పనిచేసిండ్రు. మరి అక్కడ ఉన్న వాళ్ళైతే ఎవరు పనిచేయలే. మరి వాళ్ళు ఒకసారి మీరు అందరూ ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. మరి బై ఎలక్షన్లు ఎవరికి పనిచేసిర్రు, ఈ ఎలక్షన్లు ఎవరికి పనిచేసిర్రు, మీకు కొంత కూడా చిత్తశుద్ధి లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుండా మరి ఈ, ఈ, ఈ రాజకీయం ఏందో మాకు అర్థం కావట్లేదు. మరి దాదాపుగా ఇప్పుడు వచ్చినప్పటి నుండి ప్రణవ్ బాబు గారు ఇప్పుడు వచ్చిన ఎలక్షన్ల దగ్గర నుండి ఇప్పటి వరకు కార్యకర్తలు అందరినీ కంటికి రెప్పలే కాపాడుతున్నారు. మరి అప్పుడు బై ఎలక్షన్లో ఉన్న క్యాడర్కును ఇప్పటి క్యాడర్ చూస్తే మీకే అర్థమవుతుంది. మరి అప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి? మరి మూడు వేల ఓట్ల నుంచి దాదాపు ఇప్పుడు యాభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయంటే మరి అది ఎవరి స-, ఎవరి గురించి మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇక అట్లున్నది మా జమ్మికుంట పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా చిచ్చులు పెట్టడానికి తయారైంది. మరి వీళ్ళకట పార్లమెంట్ ఎలక్షన్లనట వీళ్ళకట మర్యాద జరగలేదట, పార్లమెంట్ ఎలక్షన్ల ప్రణవన్న వీళ్ళని పట్టించుకోలేదట. ఏం పట్టించుకోవాలి? మిమ్మల్ని పట్టుకొని పోతుంటే ఊర్లో ప్రజలు ఊంచుతున్నారు. మీరు ఎన్ని పార్టీలు మారిల్లని ప్రజలు మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ కూడా పార్టీలు మారిన వాళ్ళని పట్టుకుంటే మేము ఏ విధంగా మాకు భరోసా కల్పిస్తారని మమ్మల్ని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళని పట్టుకోనా మేము ఇవాళ మేము ఓటు ఏమని అడగడానికి మీరు సిద్ధంగా లేరు. మీరు కనీసం ప్రచారం కూడా చేయలేదు. మీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారని నేను అడుగుతున్నా. మరి హుజురాబాద్కు సంబంధించి ప్రణవన్నకు సంబంధించి ఇంతవరకు కూడా క్యాడర్లో ఎటువంటి విమర్శన లేకుండా అందరం కలిసికట్టుగానే ఉన్నాం, అందరం అన్నకు పనిచేస్తూనే ఉన్నాం. మరి ఏ విధంగా ఓడిపోయిందో వాళ్ళకే తెలుసు. కేవలం పార్టీలు మారిన వాళ్ళతోనే ఇవాళ ప్రణవన్న ఓడిపోవడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా చెప్తున్నాం, ఇక్కడ వచ్చిన వాళ్ళ వాళ్ళు కూడా చెప్తున్నాం, ఈ పార్టీలు మారినంత మాత్రాన మరి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వేరే పార్టీకి పనిచేస్తే ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి, ఇప్పటికి ఆరుగురే సస్పెండ్ అయ్యారు. మిగతా వాళ్ళను కూడా మేము అప్పటికప్పటికి అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నాం, ఎప్పటికప్పటికి అధిష్టానం దృష్టికి తీసుకుపోతూనే ఉన్నాం. మరి ఈ పార్టీ నుండి వండుకుంటా పక్క పార్టీలో పనిచేయకూడదు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఏమంటే నన్ను ఎవ్వరు చూస్తలేరు అనుకుంటుంది, కానీ అందరు చూస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కటి ప్రతి కార్యకర్త గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ మాకు స్థానం లేదు, మీ కుర్చీలలో కూర్చుంటలేము, మీ బట్టలు వేసుకుంటలేము, మాకు కార్లు లేవని ఎవ్వరు కూడా బాధపడద్దు. పడ్డాం పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను కండవను ధైర్యంగా మోసినాం, అధికార పార్టీతోనే కొట్లాడినాం. వీళ్ళెంత మనకు ముఖ్యంగా చెప్తున్న కాంగ్రెస్ కార్యకర్తలలో ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. మాకు ప్రణవన్న అందరికీ భరోసా కల్పించిండు. ఖచ్చితంగా ఇప్పుడు నామినేట్ పోస్టులలో కూడా కష్టపడ్డ కార్యకర్తలకే ఇస్తాను కూడా మా అందరు కూడా చెప్పడం జరిగింది.
వీణవంక మండలం మల్లారెడ్డిపల్లె గ్రామంలో హనుమాన్ శోభయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లె గ్రామంలో శనివారం రోజున సాయంత్రం అంగరంగ వైభవంగా శోభయాత్రను ప్రారంభించారు. భక్తి గీతాలు, ముత్యాలచే డీజే పాటలు, మంగళ హారతుల మధ్య పురవీధుల గుండా ముత్యాలు చేస్తూ శోభయాత్రను హనుమాన్ స్వాములు ఘనంగా జరుపుకున్నారు. వందలాది మంది భక్తులు రోడ్డుపైకి వచ్చి ఊరేగింపుగా వెళుతున్న హనుమాన్ రథయాత్ర వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ స్వాములు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో ఎల్లమ్మ బోనాల జాతర పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఎల్లమ్మ బోనాల జాతరలో భాగంగా మొదటి రోజు మారమ్మ బోనాలు, పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. గౌడ కులస్తులు ప్రతి ఇంటి నుండి మహిళలు బోనాలను సర్వాంగ సుందరంగా తయారు చేసి నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుళ్ల మధ్య నృత్యాలు చేస్తూ పోచమ్మ తల్లికి బోనాలను సమర్పించారు. గ్రామం సుభిక్షంగా ఉండడంతో పాటు పాడి పంటలతో ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఎల్లమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా గౌడ సంఘ నాయకులు తెలిపారు.
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారుతున్న నేటి తరుణంలో మేమున్నామంటూ తనతో పాటు చదువుకున్న మిత్రుడు అకాల మృత్యువాత పడ్డంతో నిరుపేద కుటుంబాన్ని తలో చేయి వేసి ఆర్థికంగా ఆదుకున్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మారుతినగర్కు చెందిన సిర్లా దేవేందర్ గుండెపోటుతో మృతి చెందాడు. నిరుపేద కుటుంబానికి చెందిన దేవేందర్ కుటుంబానికి అండగా తన చిన్ననాటి మిత్రులు కలిసి ముప్పై మూడు వేల ఐదు వందలు ఆ కుటుంబానికి అందజేశారు. స్నేహితుని కుటుంబానికి అండగా ఉంటామని చిన్ననాటి స్నేహితులు గోపు తిరుపతి, మొలుగూరి సదయ్య, పొన్నగంట సంపత్, సమ్మెట రమేష్, ఎగటి కుమారస్వామి, ఆళ్ల మాధవారెడ్డి, మహేందర్, మచ్చగిరి సుదర్శన్, వడిజా సాగా, బీసాడి రాజు, కడెం సంప, ఎండి రహీం, పెండెం వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండల కేంద్రంలో అంబేద్కర్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీణవంక మండల కేంద్రంలో అంబేద్కర్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామశాఖ అధ్యక్షుడిగా దాసరపు రమేష్, ఉపాధ్యక్షులుగా దాసరపు శ్యామ్, ప్రధాన గౌరవ అధ్యక్షులు దాసరపు రాజేంద్ర ప్రసాద్, ప్రధాన కార్యదర్శి వేల్పుల కుమార్, కార్యదర్శి దాసరపు రాజమౌళి, కోశాధికారి దాసరపు శ్రీకాంత్, ప్రచార కార్యదర్శి దాసరపు కొమరయ్యను ఎన్నుకోవడం జరిగింది.
వీణవంక ఎస్సీ కాలనీలో వీణవంక ఎస్సీ కాలనీలో యూత్ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు యూత్ సభ్యులకు అలాగే ఎస్సీ కాలనీ నా అన్నదమ్ములకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంబేద్కర్ నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కమిటీకి మా మీద బాధ్యతను పెట్టి మా మమ్మల్ని ఎన్నుకున్నందుకు వీణవంక గ్రామ మాదిగ కులస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అధ్యక్షులుగా దాసారపు రమేష్, ఉపాధ్యక్షులుగా దాసారపు శ్యామ్ మరియు కార్యదర్శిగా వేల్పుల కుమార్ మరియు ప్రధాన కార్యదర్శిగా రాజమౌళి, కోశాధికారిగా దాసారపు శ్రీకాంత్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఎన్నుకోవడానికి సహకరించిన మా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పల్లె ప్రకృతి వనాలు కాస్త అస్తవ్యస్తంగా తయారయ్యాయి. జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో ప్రతి గ్రామాల్లో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలు అస్తవ్యస్తంగా తయారయ్యాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి మొక్కలను పెంచడానికి వనాలను ఏర్పాటు చేసినప్పటికీ వాటిని పట్టించుకునే నాదుడు లేకపోవడంతో పల్లె ప్రకృతి వనాల్లో ఉన్న చెట్లు మొత్తం ఎండిపోయి ఆకులు రాలిపోతున్నాయి. గ్రామ పంచాయతీ సిబ్బంది వాటిపై సరిగా దృష్టి సారించకపోవడంతో పల్లె ప్రకృతి వనాలు కాస్త చెత్త కేంద్రాలుగా తయారవుతున్నాయి. గత ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పనుల్లో భాగంగా పల్లె ప్రకృతి వనాలను ఏర్పాటు చేస్తే అవి పూర్తిగా ధ్వంసం అయిపోతున్నా అధికారులు చూసి చూడనట్లు ఉదాసీనత వైఖరిని ప్రదర్శిస్తున్నారు. ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడితో పాటు గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా ఉందనే విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ ప్రకృతి వనాలను కాపాడే దిశగా ముందుకు సాగాలని ప్రజలు కోరుకుంటున్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
హనుమాన్ స్వాములను అరెస్టులు చేయకుండా బేషరతుగా వదిలిపెట్టాలి ఎంపీ బండి సంజయ్. పల్లెల్లో ప్రకృతి వనాల పరిస్థితి అస్తవ్యస్తం, పట్టించుకునే వారు కరువు. కోవర్టు రాజకీయాలకు పాల్పడుతూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లిలో హనుమాన్ శోభాయాత్ర. పంచాయతీరాజ్ ఎలక్షన్లో బీసీలకు సముచిత స్థానం కల్పించాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.